తెలుగుదేశం పార్టీకి పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం గోపాల్ రెడ్డి గారికి. అదేవిధంగా పాలెం చంద్రశేఖరన్ గారిని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా పాలెం శంకరెడ్డి గారు, ex single window director Palem Shankareddy గారిని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా పాలెం నీలకంఠేశ్వరరెడ్డి గారు, ఎక్స్ వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గారిని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం నీలకంఠ గారు. పాలెం సురేంద్ర గారిని తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నాం. అదేవిధంగా పాలెం లక్ష్మీనారాయణ గారిని తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నాం. రమణన్ కేఎం వెంకటరమణ గారిని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా బత్తల వెంకటరమణ గారిని సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నాం. ఎక్కడ బత్తల గంగరాజు బత్తల గంగరాజన్న గారిని తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. రమ్మన్ రమ్మన్. అతికారి సిద్ధన్న గారిని తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నాం. జక్కల సుబ్బరామన్న గారిని జక్కల సుబ్బరామన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా బత్తల గంగరాజన్న గారిని తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. పూల కుమారు పూల కుమార్ని తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నాం. కుమార్ తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నాం. అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు పిజి మల్లికార్జున, జరిపి రవి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా గోవిందవారిపల్లి గోవింద గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. పూజారి రామాంజలి గారిని తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. సాదరంగా స్వాగతిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. మైనార్టీ సోదరుడికి తెలుగుదేశం పార్టీలకి స్వాగతం, సుస్వాగతం. రాళ్లపల్లి మస్తానవల్లి గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రాళ్లపల్లి వలీ సాబ్ గారు, రాళ్లపల్లి సుభాన్ గారు, రాళ్లపల్లి బావా భావన్ సాబ్, రాళ్లపల్లి మహమ్మద్ రఫీ జాయిన్ అయిన వాళ్ళంతా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. జాయిన్ అయ్యే వాళ్ళు, జాయిన్ అయ్యే వాళ్ళంతా వేదిక మీద.
సరే, పెద్దపల్లి గంగరాజు గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం పెద్దపల్లి గంగరాజు గారు. ఎక్కడికి
ఇట్లా మళ్ళా
దయచేసి పూలగుంటపల్లి వాళ్ళు పార్టీలోకి చేరుతున్న వాళ్ళంతా ముందు వరుసలోకి రావాల్సిందిగా కోరుచున్నాము. పూలగుంటపల్లి ఎస్ సిద్ధారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం సిద్ధారెడ్డి అన్న గారికి. మాజీ ఎంపీటీసీ వేమనారాయణ గారిని
నా ఇట్లా మళ్ళా
మాజీ ఎంపీటీసీ వేమనారాయణ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. స్వాగతం, సుస్వాగతం. పఠాన్ అర్షద్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా పూలగుంటపల్లి కృష్ణమూర్తి గారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా బత్తల శ్రీరాములు తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. కుసిరి మారప్ప గారిని, అదేవిధంగా ఆదిమూర్తి గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. మైనార్టీ సోదరుడు షామీర్ షేక్ షామీర్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. షేక్ షామీర్ గారు, షేక్ సుబాన్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ చంద్రశేఖర్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఎం మాజీ ఎంపీటీసీ వేమనారాయణ గారు వేమనారాయణ గారు వైఎస్ఆర్ లేకుండా. అదేవిధంగా ఎడగొట్ట షామీర్ గారు షేక్ షామీర్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. రమణ గారిని కొండమ్మ గారు రమణ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. పాలెం శ్రీనాథ్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. స్వాగతం, సుస్వాగతం. చేస్తాం. ఎడగొట్ట రెడ్డిశేఖర్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఈ నవీన్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. ఇంకా దయచేసి చంద్రాయనపల్లి వారంతా, దయచేసి పార్టీలోకి చేరిన వారంతా ఈ ముందు వరుసలో ఉండాలా, ఇక్కడే ఉండండి. అదేవిధంగా ఇంకా చంద్రాయనపల్లి కాలనీ వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. పాప మేము రమణ గురుమూర్తి గారిని తెలుగుదేశం పార్టీకి ఆహ్వానించడం జరిగింది. శ్రీరాములు గారిని తెలుగుదేశం పార్టీకి ఆహ్వానించడం జరిగింది. శ్రీనివాసులు గారిని తెలుగుదేశం పార్టీకి ఆహ్వానించడం జరిగింది. పార్టీ మెంబర్ రమణప్ప గారిని తెలుగుదేశం పార్టీకి ఆహ్వానించడం జరిగింది. ఈ సురేష్ గారిని ఈ సురేష్ గారిని తెలుగుదేశం పార్టీకి ఆహ్వానించడం జరిగింది. రాజు గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కేబి నాగరాజు గారిని తెలుగు శ్రీనాథ్ గారిని తెలుగుదేశం పార్టీలకు ఆహ్వానించడం జరిగింది. గుండాల తులసి గారిని తెలుగుదేశం పార్టీలకు ఆహ్వానించడం జరిగింది. కేబి నాగరాజు గారు కేబి నాగరాజు గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. స్వాగతం, సుస్వాగతం. నాగరాజు గారిని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. ఎర్రజనపల్లికి చెందిన హరీష్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. స్వాగతం. ఎస్సీ సోదరులు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. అశోక్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జి రాజశేఖర్, చంద్రశేఖర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్ని బురడన్న గారు, వెంకటరమణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. బురడమ్మ గారు వెంకటరమణ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. స్వాగతం, సుస్వాగతం. దయచేసి ఎస్సీ సోదరులు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. నందీషు, అనిలు, శ్రీను, శ్రీకాంత్, వేణు, చక్రి, వేమ, నరేషు, రెడ్డిశేఖర్, మహేష్, చంద్రశేఖర్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎస్సీ సోదరులు యూత్ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. వారికి ప్రత్యేకంగా స్వాగతం, సుస్వాగతం. మహేష్, నాగరాజు, నరసింహులు, పెద్దబాబు, రాజశేఖర్, అంజీ, భరత్, బద్రి, చంద్రశేఖర్, రామచంద్ర, అంగడి రామచంద్ర, డి లక్ష్మణ, వెంకట శివ, ఈశ్వరప్ప, బాబు, ఎం గోవర్ధన్.
ఎస్సీ కాలనీ యువకులు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి పార్టీలకు చేరిన వారు ముందు వరుసలోకి రావాల్సిందిగా కోరుచున్నాము. చేరిన వారందరూ కందికుంట ప్రసాద్ దగ్గరికి వచ్చి కోరుచున్నాం. పార్టీలో చేరిన వారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరు పేరు పేరున పేరు పేరున స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుచున్న పార్టీలకు చేరిన వారు బొంతలపల్లి ఎస్ సుధాకర్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. పద్మ ఈశ్వరప్ప తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం, సుస్వాగతం. బొంతలపల్లి ఎస్ సుధాకర్ గారిని, హరి గారిని తెలుగుదేశం పార్టీలో ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. ఎం వెంకటరమణ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. పూసల బాబు గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. పూసల బాబు గారిని, ఎస్ సుధాకర్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు బొంతలపల్లి బొంతలపల్లి గ్రామంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యునికి ఆ యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నవీన్ కుమార్ నవీన్ కుమార్ గారిని తెలుగుదేశం పార్టీకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రెడ్డి శేఖర్ గారిని, జ్ఞానేశ్వర్ గారిని తెలుగుదేశం పార్టీకి ఆహ్వానిస్తున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం. బద్రీనాథ్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. పెద్ద ఎత్తున ఈరోజు యువకుల పార్టీలోకి చేరడం చాలా సంతోషంగా ఉంది. అతిగా సిద్ధన్న గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అతిగా సిద్ధన్న గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం. కమటం వెంకటప్పన్న గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం. చంద్రాయపల్లి కాలనీ నుంచి మహిళా సోదరీమణులు తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషించిన విషయం. వారిని కొలిపి లక్ష్మీదేవి గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. ఏరంగల్ లక్ష్మీదేవి, వి రామలక్ష్మి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. రాణిక రాణిక ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. ఏరంగల్ లక్ష్మీదేవి గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వి రామలక్ష్మమ్మ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం. ఓఏ నరసింహ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. చెల్లం సలీం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు రామచంద్ర రామచంద్ర శ్రీనివాసులు గారు కందికుంట ప్రసాద్ గారిని సన్మానించడం జరుగుతుంది. పూలమాలతో సన్మానించాలి. విశ్వనాథ్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీరాములు చంద్రాయనపల్లి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అశోక్ గారిని తెలుగుదేశం పార్టీకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం అశోక్ గారు. బత్తల గంగరాజు గారు. అదేవిధంగా తెలుగు మహిళా అధ్యక్షులు సరోజమ్మ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. జనరల్ సెక్రటరీ నాగేంద్ర ప్రసాద్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తెలుగు యువత అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ ని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ రవీంద్ర నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం కోరుతున్నాము. అదేవిధంగా మైనార్టీ సోదరుడు రాళ్లపల్లి భాషాన్న గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చాకి చంద్రశేఖర్ అన్న గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మాజీ కన్వీనర్ శంకర్నారాయణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చీకటిమాన్పల్లి చెందిన ఈశ్వరెడ్డి అన్న గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. చీకటిమాన్పల్లి కోరుతున్నాం.
మౌలాఖాన్ గారిని వేదిక మీదకి వచ్చి కందికుంట ప్రసాద్ గారిని శాలువతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా బత్సు గారిని వేదిక మీదకి వచ్చి శాలువతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
దయచేసి కొంచెం సహకరించండి నా. మీటింగ్ సాగని కొంచెం అట్లా కూర్చోండి నా. పెద్దలు కొంచెం ఒకరికొకరు చెప్పి దయచేసి సహకరించండి. కొంచెం కూర్చోండి నా. ప్రెస్ వాళ్ళకి అడ్డం తీయండి నా. కొంచెం సైడ్ పోండి నా. దయచేసి బాబు కొంచెం వెనక్కి బామ్మ, బా కొంచెం వెనక్కి పోలండి. వెనక్కి పోయి కొంచెం మీటింగ్ సహకరించండి కొంచెము. నా కొంచెం అట్లా వానా.